కుంతీదేవి ఎప్పుడెప్పుడు చూసినా కూడా శ్రీకృష్ణ పరమాత్మని కేవలము ఏదో దేహబంధువుని చూసినట్లుగా చూడడం ఆవిడకి అలవాట్లేదు. ఆయన యందు పరమాత్మ తత్వాన్ని ఆవిడ చూస్తుంటుంది. కుంతీదేవి చూసి స్తోత్రం చేస్తూ ఉంటుంది. అందుచేత కుంతీదేవి చేత, ధర్మరాజు చేత, ఇతర పాండవ ప్రముఖుల చేత స్తుతింపబడినటువంటి కృష్ణ పరమాత్మ నరనారాయణావతారముల కనుక అర్జునుని యందు ఆయనకున్నటువంటి ప్రీతి అటువంటిది. ఆయనకి సారథ్యం చేస్తూ ఉంటారు. దాని వెనకాతల ఉన్న రహస్యం వేరు. ఎత్ర యోగేశ్వర కృష్ణో ఎత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీ విజయోభూతి ధ్రువానీతిర్మతిర్మమ. ఎక్కడైతే మన జీవన రథాన్ని నడపడానికి చోదకుడిగా సారథిగా శ్రీకృష్ణ పరమాత్మ కూర్చుని ఉంటారో అక్కడ మనం వెనకాతల కూర్చుని మన రథాన్ని ఆయన నడిపిస్తున్నారు అని మనం నమ్మి ఆయనకి పగ్గాలు అప్పజెప్తే అటువంటి వాడికి జీవితంలో విజయం తప్ప అపజయము ఉండదు. కాబట్టి ఎప్పుడూ కృష్ణ పరమాత్మ అర్జునుడి యొక్క రథానికి సారథ్యం చేస్తూ ఉంటారు. అటువంటి మహానుభావుడు ఇంద్రప్రస్థమును చేరిన తరువాత ఒకానొకనాడు వేటకి బయలుదేరుదామన్నారు. ఇద్దరూ కలిసి వేటకి బయలుదేరారు. వేటాడారు. అనేకమైనటువంటి మృగములను వేటాడిన తరువాత డస్సిపోయారు. ఇద్దరూ కలిసి యమునా నది ఒడ్డున కూర్చున్నారు. అర్జునుడి జీవితం చాలా ఆశ్చర్యకరంగా ఉంటుంది. అందుకే భగవద్గీతలో ఒక మాట అడిగాడు, చిత్రమైన మాట ఒకటి. బహుశా అలా అడగడం కూడా అర్జునుడికే చెల్లిందేమో అనిపిస్తుంది. పితేవ పుత్రస్య సఖేవ సఖ్యు ప్రియ ప్రియాయార్హసి దేవసోఢుం అంటాడు. నువ్వు ఈశ్వరుడవు, ఈ సమస్త బ్రహ్మాండములకు కూడా నీవే ఆదిదేవుడవు అన్న విషయం తెలియక నీతో నేను పరిహాసం ఆడాను, పరాచికం ఆడాను, బావా బావా అని స్వతంత్రంగా పిలిచాను, నీ భుజం మీద చెయ్యి వేశాను, నీతో ఆడకూడని పరాచికములు కూడా ఆడాను, ఎందుకంటే బావ వరసవి కనుక. కానీ వాటిని నన్ను ఎలా మన్నిస్తావో తెలుసా? పితేవ పుత్రస్య, ఎంత గొప్ప మాట అడిగాడో చూడండి. పితేవ పుత్రస్య, కొడుకుకి తండ్రి యొక్క ఔన్నత్యము తెలియదు చిన్నతనంలో. మా తండ్రి గారి ఇంతటి పూజనీయుడు, ఆయన కడుపున పుట్టడమే నా అదృష్టం, ఫలానా వారి కొడుకు అనిపించుకోవడం, వారి తేజస్సుగా నేనున్నాను అని తెలియక ఆ తండ్రిని ఒళ్ళో కూర్చుంటాడు, ఆయన మెడలో ఉన్న రుద్రాక్షలు పట్టుకుని లాగుతాడు, ఆ తండ్రి చెంప మీద దెబ్బ వేస్తాడు, నాన్నగారు చదువుకుంటుంటే కళ్ళజోడు లాగుతాడు, లేకపోతే నాన్నగారు ఏ చక్క పీఠం మీద పెట్టుకుని ఏ రామాయణమో చదువుకుంటుంటే వచ్చి ఆ రామాయణం లాగేస్తాడు. ఎవరు చెయ్యగలరంత స్వతంత్రంగా? కొడుకు చేస్తాడు.
బయటికి ఆయన వస్తే అందరూ ఆయన్ని ఎంతో గౌరవంగా చూస్తారు. ఇంట్లో కొడుకు మాత్రం వచ్చి రాని మాటలతో నాన్నగారు మీరు అనాలని తెలియక ఒరే నాన్న నువ్వు అంటాడు మొదట్లో. అంటే అమ్మ చెప్తున్నప్పుడు అలా అనకూడదు నాన్న, నన్ను నువ్వు అనాలి అమ్మని, నాన్నగారిని నాన్నగారండి మీరు అనాలి. అంటే వాడికి మెల్లిమెల్లిగా అలవాటు అవుతుంది, నాన్నగారండి మీరు అంటాడు. మళ్ళీ మధ్యలో నాన్న నువ్వు అంటుంటాడు. అందుకని ఇన్ని చేసిన ఇంత ప్రాజ్ఞుడైనటువంటి తండ్రి కేవలము ఆ పిల్లవాని యందున్నటువంటి పసితనాన్ని చూసి పరమ ముద్దుతో ఒక ముద్దు పెట్టుకుని విడిచిపెట్టేస్తాడు తప్ప కోపించడు. నీ పితేవ పుత్రస్య, ఒక కొడుకుని తండ్రి ఎలా క్షమిస్తాడో నన్ను అలా క్షమించు. సఖేవ సఖ్యుహు, నిజమైన స్నేహితుడికి ఉండవలసిన లక్షణం ఏమిటో తెలుసా అండి? తన స్నేహితుడు చేసినటువంటి దోషమును మన్నించాలి. మన్నించి తాను మళ్ళీ ఆ దోషం చేయకుండా చక్కటి మాటలతో అలా చేయకోయ్ అని చెప్పి అతని మనస్సు మార్చగలగాలి. నా సఖుడు, నా స్నేహితుడు పక్కనుండగా నేను అతని గౌరవమునకు భంగము వాటిల్లేటట్టు ఇలా ప్రవర్తించడమా అని అవతల వారి మనస్సులో స్థానాన్ని కుదుర్చుకోవాలి. అలా స్నేహితుడు మన్నించినట్టు సఖేవ సఖ్యు ప్రియ ప్రియాయార్హసి దేవసోఢుం, ప్రియుడు ప్రియురాలిని మన్నించినట్లు. ప్రియురాలు ఒకనాడు ధూర్తతనంతో మాట్లాడుతుంది ప్రణయ కోపంలో, ఇవాళ వస్తుందో రేపు వస్తుందో మీరు చూద్దురు గాని కృష్ణుడు మాట్లాడతాడు రుక్మిణీదేవితో, చాలా ఆశ్చర్యకరమైనటువంటి మాట్లాడతా మాట మాట్లాడతాడు. నీవు ఇష్టం వచ్చిన వారిని వెళ్ళి మళ్ళీ వివాహం చేసుకోవచ్చు రుక్మిణి, చాలా పొరపాటు చేశాను నిన్ను పెళ్లి చేసుకుని అంటాడు. అంటే ఆ తల్లి నిలబడినది నిలబడినట్టే స్పృహ తప్పి కింద పడిపోయింది. అలా ఎందుకంటాడు అన్నది వేరే విషయం. అది చెప్పిన తర్వాత అయ్యో మహానుభావుడు కృష్ణ పరమాత్మ కారుణ్యమూర్తి అని మీరు అంగీకరిస్తారు, రుక్మిణీదేవి అంగీకరిస్తుంది, ఒప్పుకోక తప్పదు. ఆయన ఏం అలా అనవసరంగా మాట్లాడేవాడు కాయన కాడైన. కాబట్టి ప్రియ ప్రియాయార్హసి, ప్రియురాలు ప్రియుడి పట్ల చేసినటువంటి దోషాన్ని మన్నించినట్లు. ఎందుచేత అంటే భార్య కాలు భర్తకి తగలదు కదా, తగిలితే వెంటనే ఒకసారి కళ్ళకద్దుకుని నమస్కరిస్తారు. ఎందుకంటే గురువుతో సమానం, పతి సాక్షాత్ పరమేశ్వర స్వరూపం. కానీ ఒకచో కాలు కాలుకి తగిలినా అప్పుడు పట్టించుకోరు. కాబట్టి ప్రియ ప్రియాయార్హసి దేవసోడు, ప్రియురాలిని ప్రియుడు మన్నించినట్లు నన్ను పెద్ద మనసుతో మన్నించు. అందులో నిజంగా ఎన్ని చమత్కారములనో పెట్టి నన్ను ఇలా మన్నించు అని మూడు స్థాయిల్లో మూడు ఉపమానములు చూపించి అడిగాడు అర్జునుడు. ఎంతటి మహద్భాగ్యాన్ని పొందాడంటే, ఇద్దరికీ దాహం వేసింది వేటకెళ్ళినప్పుడు. ఇద్దరూ వెళ్ళి యమునా నది దగ్గర ఇద్దరూ కలిసి దోషిళ్లతో నీళ్లు తీసుకుని తాగారు. ఏమదృష్టం! మనం ఏ కాశీపట్టణానికో వెళ్ళి గంగానదిలో స్నానం చేస్తుంటే, మనం ఇక్కడ స్నానం చేస్తుంటే పైన ఒక పీఠాధిపతులు చంద్రశేఖర పరమాచార్య స్వామి వంటి వారు వచ్చి ఆయన సత్యదండాన్ని నీటిలో ముంచి ఆయన స్నానం చేస్తున్నారనుకోండి, కింద మీరు స్నానం చేస్తున్నారనుకోండి, అసలే గంగ ఆ పైన చంద్రశేఖరుల యొక్క శరీరమునకు తగిలి మనకి తగులుతోంది.
ఆనాడెంత పరవశం పొందుతాం, ఏమదృష్టం జీవితంలో రాసుకుని ఉంచుకుంటాం. ఫలానా అప్పుడు కాశీ వెడితే చంద్రశేఖరులు పైన స్నానం చేస్తుంటే కింద నేను స్నానం చేశాను, వారి శరీరమునకు తగిలి వారి శరీరమునకు అలదబడినటువంటి విభూతితో కరిగినటువంటి జలములు నన్ను స్పృశించాయి, కాబట్టి నేను మహద్భాగ్యమును పొందాను అనుకుంటాం ఆ రోజున. అలా యమునా నదిలో కృష్ణుడితో కలిసి దోషిళ్లతో నీళ్లు తీసుకుని తాగాడు అర్జునుడు. పొంగిపోయారు పోతనగారు. ఇద్దరూ ఒడ్డున కూర్చున్నారు. కూర్చుని అప్పటిదాకా వేటాడి వేటాడి అలిసిపోయారు. రథాల్లో వేసి ఆ వేటాడినటువంటి మృగములనన్నింటినీ కూడా ఇంద్రప్రస్థానికి పంపించారు. ఇలా మాట్లాడుకుంటుండగా యమునా నదిలోంచి ఒక స్త్రీ బయటికి వచ్చింది. ఆవిడ మంచి నిండు యవ్వనంలో ఉంది, మహాసౌందర్యవతి. ఆవిడ ఒడ్డున తిరుగుతోంది. తిరుగుతుంటే అర్జునుడు వెళ్ళి పలకరించాడు. అమ్మా, నువ్వు చాలా అందగత్తెవి, మంచి యవ్వనంలో ఉన్నావు, నిన్ను చూస్తూ ఉంటే, నీ ప్రవర్తన చూస్తుంటే నువ్వు వివాహమునందు ఆసక్తిని కుదురుకున్న దానిలా ఉన్నావు, కాబట్టి నువ్వు ఎవరిని వలచి ఈ ప్రాంతమునందు తిరుగుతున్నావో తెలియచేయవలసింది అని. అంటే ఆవిడ ఒక చిత్రమైనటువంటి జవాబు చెప్పింది. నేను సూర్యనారాయణమూర్తి యొక్క కుమార్తెని, నన్ను కాళింది అంటారు, నేను ఈ యమునా నదిలో ఉంటుంటాను. నాకు నా తండ్రి నేను జన్మించినప్పుడు ఒక మాట చెప్పాడు. యమునా నది ఒడ్డున ఒక రోజున దాహం వేసి కృష్ణ పరమాత్మ దాహార్తి తీర్చుకోవడానికి వచ్చి నీరు తాగుతారు, ఆనాడు నిన్ను చూస్తారు, చూసి నిన్ను పరిణయం చేసుకుంటారు అని మాట మా తండ్రి గారు నాకు చెప్పి ఉన్నారు. అందుచేత నేను కృష్ణుణ్ణి భర్తగా పొందడానికి ఈ ఒడ్డున తిరుగుతున్నాను అంది. వారే కృష్ణ పరమాత్మ అని చెప్పి ఆ రోజున మళ్ళీ ఇంద్రప్రస్థానికి ముందావిణ్ణి పంపించి ఆ తర్వాత ద్వారకానగరానికి తీసుకెళ్లి కృష్ణ పరమాత్మ కాళిందిని వివాహం చేసుకున్నాడు. అందుచేత ఆయనకి ఇప్పుడు భార్యలు ఎంతమంది అయ్యారు ఇప్పటికి మనకి తెలిసి? ఒకరు రుక్మిణి, రెండు సత్యభామ, మూడు జాంబవతి, నాలుగు కాళింది. ఇప్పటికి నలుగురు అయ్యారు. ఆ తర్వాత ఒకసారి ఆ ఖాండవ వనాన్ని దహించడం కోసం అర్జునుణ్ణి తీసుకుని వెళ్ళారు. తీసుకుని వెళ్ళి ఖాండవవన దహనం అయిపోయిన తరువాత అగ్నిహోత్రుడు సంతోషించి గాండీవాన్ని, అక్షయబాణ తూణీరాల్ని అర్జునుడికి బహూకరించాడు. కృష్ణుడు పక్కన లేకపోతే అర్జునుడికి శత్రు సంహారం చెయ్యగలిగిన ఇంత సామాగ్రి రావడం కూడా కష్టమే. తాను శత్రు సంహారం చేశాడు, శత్రు సంహారానికి అనువైన రీతిలో అర్జునుణ్ణి మలచుకున్నాడు. ఇది కృష్ణుడి యొక్క గొప్పతనం. తదనంతరమునందు ఆ మయుడనబడేటటువంటి ఒక రాక్షసుడు ఆ ఖాండవవనం దహింపబడుతుంటే రక్షింపబడ్డాడు కృష్ణార్జునుల చేత. ఆయనే మయసభని నిర్మించి పాండవులకు కానుకగా ఇచ్చాడు. ఆ మయసభలోనే దుర్యోధనుడు నీరు ఉన్నటువంటి సరోవరము అనుకుని కాలు, నీరు లేని సరోవరం అనుకుని కాలు వేసి భ్రంశమును పొంది ఆ తర్వాత జరిగినటువంటి కథ మీకు తెలుసు. అది భారతంలో చాలా పతాక స్థాయి సన్నివేశానికి కారణమైంది. అది ఈ ఖాండవ వన దహనంలో తృప్తి పొందినటువంటి మయుడు నిర్మించి ఇచ్చినటువంటి సభయే మయసభ.